కార్మికుల శ్రేయోభిలాషి, కార్మిక పోరాటాల్లో ఎన్నో విజయాలు సాధించినటువంటి వ్యక్తి మన అమ్మ జక్కంపూడి విజయలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఏదైనా ఒక మాట ఇస్తే కట్టుబడి నేను చేస్తానన్న పని చేసే వరకు నిద్రపోనటువంటి మా మరిది శివరాం సుబ్రహ్మణ్యం గారికి, నాకు పుత్ర సమానులు అరుణ కసి రాజేష్ వారికి, సభ వేదిక పైన ఉన్నటువంటి వివిధ యూనియన్ నాయకులు సైదుబాబు గారు, సుబ్బారావు గారు, ఏమైనా సరే అంతు చూస్తారన్నటువంటి ఎల్ల పప్పారావు గారు, శ్రీనివాస్ గారు, ఇప్పుడే వెళ్ళిపోయిన సత్యనారాయణరాజు గారు, దాస్ గారు, వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి మా కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, మిస్టర్ జయకృష్ణ అండ్ ముఖేష్ జైన్, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కార్మికులంటే మీ ఇళ్లలో పెంచుకునేటటువంటి బొచ్చు కుక్కలు కాదు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తిరగబడితే కార్మికులు ఒక్కొక్కడు ఒక్కొక్క కొదమ సింహమై మిమ్మల్ని అందరినీ చీల్చి చెండాడే వరకు విడిచిపెట్టనేటటువంటి వాస్తవాన్ని గమనించుకోండి. కార్మికులు జోలికి వెళ్తే ప్రభుత్వాలే కూలిపోయినటువంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. ఇవాళ మీరంతా ఇందాక మన సుబ్రహ్మణ్యం గారు అన్నట్టు మీ విలువలు ఎంతో మీకు తెలియట్లేదు. వచ్చేక్కడేదో ఒకడు నార్త్ నుంచి వచ్చాడు, వాడు కృష్ణా జిల్లా నుంచి వచ్చాడు. ఆయన అనుకుంటున్నాడు అక్కినేని కుటుంబంలో హీరోస్ లాగా నేను కూడా హీరోని అనుకుంటున్నాడు. కానీ మిక్కిలినేని వంశంలో మఫూల్ అవి జీరో అయిపోతాడు అనేటటువంటి వాస్తవాన్ని గమనించకుండా ప్రవర్తిస్తున్నందుకు అతను సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. జయకృష్ణ, నీకు ఒకే ఒక్క వార్నింగ్, గతంలో తెలుసు, నీ ముందు అల్లం శ్రీనివాసరావు ఇదే రకంగా తెక్క తెక్క వేషాలు వేసి ఆఖరికి ఉద్యోగం పోగొట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి నువ్వు తిరిగి తెచ్చుకోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. చట్టాలు మీకే కాదు మాకు తెలుసు. చట్టాలతో ఆడుకున్నాం, చట్టాలతో పాటలు పాడాం, చట్టాలతో ఎన్నో ఉద్యమాలు చేస్తాం. ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. చట్టాలతోటి మీరు ఆట మొదలు పెడితే మీకంటే బాగా మాకు ఆట ఆడటం వచ్చారనేటటువంటి వాస్తవాన్ని గమనించుకోండి. మేం చేసేటటువంటి ఉద్యమాలు మీ మెడకు ఉరితాడు కింద బిగుచుకునేటటువంటి పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దు. ఇవాళ కార్మికులు అడిగినటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు, అందులో ఏమన్నా చేయకూడదు ఏమన్నా ఉన్నాయా? ఎందుకు ఒక్కసారి మీరు ఆలోచించినట్టయితే మాకు 5వ తారీఖులోగా జీతాలు ఇవ్వండి అని చెప్పి కాంట్రాక్ట్ కార్మికులు అడిగితే తప్ప, లేకపోతే పర్మనెంట్ లిస్టు ఏ రకంగా చేయాలి మీరు చూడండి, మా సీనియర్ టీం బట్టి చేయండి, లేదా 53 సంవత్సరాలు కంటే కుదించేసిన 45 సంవత్సరాలు చేయొద్దు. ఇవాళ న్యాయపరమైనటువంటి కోరికలు కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాను. మీ ఆస్తులు ఏమీ మేము రాసమని లేదే, లేదా పేపర్ మిల్ రాసమని లేదే, కనీసం మీకు ఎందుకు మీరు ఈ రకమైనటువంటి అలసత్వ భావంతో కార్మికులు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారని చెప్పేసి అడుగుతున్నారు. ఇవాళ మీరు పెట్టేటటువంటి హింసలు భరించే కంటే ఇళ్లకెళ్ళి సగం సగం ఆకలితో కడుపులు మండుతున్నాయని ఇందాక శ్యామ్ గారు మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. మన చుట్టూ ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు దుస్థితిగా దీనికి మనం సిగ్గుపడాలి అని చెప్పేసి కూడా అనిపిస్తుంది. అక్కడ మనం సకాలతో ఉండే కంటే ఎక్కడ మనందరం కూర్చుని అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకి సిద్ధం అవుతాం. వాళ్ళకి సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయంతో మొత్తం యావత్ భారతదేశంలోనే పేపర్ మిల్లో ఇలా జరిగింది, పేపర్ మిల్లు కార్మికులందరూ కలిసి నిరాహార దీక్షకు వెళ్ళారు అనేటటువంటి వాస్తవాన్ని తెలియజెప్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కోట్లు కూడగట్టుకుంటూ ఎవరమ్మా సొమ్మని నువ్వు కులుకుతావయ్యా అని చెప్పేసి అడుగుతున్నాను. ఒక కార్మికుడు మీలాంటి కార్మికుడే కదా, ఎక్కడికైనా ఆఫీసర్కి వస్తుంది ఊడిపడ్డా, నీకు సిగ్గైట్లేదా? నీ తాత కానీ నీ తండ్రి కానీ ఆ రకంగా ఇక్కడ వాళ్ళు యూనియన్స్ నడిపారే, ఏ రోజు నీ కార్మికుల చేత ఇలా తిట్టి తిట్టేటటువంటి దుస్థితి తీసుకురాలేదు, ఎందుకు అటువంటి దుస్థితి నువ్వు తెచ్చుకున్నావు? నీకు సిగ్గైట్లేదా? ఎంతమంది డబ్బు దోసుకుంటావు, ఎంతమంది రోడ్డు పడి వాడా నువ్వు దోసుకున్నటువంటి వ్యక్తులు ఆఖరికి భూములు అమ్ముకున్నారు, అప్పులు తెచ్చారు. ఎవడైనా ఏ ఆత్మహత్య చేసుకుంటే ఆ ఉసురు నిన్ను నీ కుటుంబానికి కట్టకూడదు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఎప్పటికైనా నీకు సిగ్గుంటే ఆ డబ్బులు తిరిగి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి తీసుకురావచ్చు. ఇవాళ 3 సంవత్సరాలు అయ్యాక కూడా అగ్రిమెంట్ మీద ఏ రకమైనటువంటి చర్య లేకుండా ఎన్నికలు పెట్టకుండా ఉన్నటువంటి మీరు నేరస్తులు తిరిగి ఎందుకు పెట్టరని చెప్పేసి ప్రశ్నించినటువంటి మా కార్మికుల నేరస్తులు ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు నిజంగా మనసు ఉంటూ ఉంటేను కార్మికులకి యాజమాన్యానికి ఉండవలసినటువంటి రిలేషన్షిప్ ఒక తండ్రి కొడుక్కి ఉండేటటువంటి రిలేషన్షిప్ లా ఉండాలి, లేదా ఒక స్నేహితుడికి ఇద్దరు స్నేహితుల మధ్య ఉండేటటువంటి రిలేషన్షిప్ లా ఉండాలి. అంతేగాని మా ఇష్టం వచ్చినట్టు కథం తొక్కుతాము, మేము ఏం చేసినా పడి ఉండాలి అంటే పడి ఉండడానికి ఎవడు సిద్ధంగా లేడు, సిద్ధంగా కూడా ఉండం. అవసరమైతే గతంలో ఇక్కడ ఇద్దరు కార్మికులు చనిపోయినప్పుడు నేను, అరుణ, మిగతా సోదరులందరితో కలిసి ఉద్యమాలు చేసి మీ మెళ్ళ వచ్చి 10 లక్షల కార్మికుడికి, 13 లక్షల కార్మికుడికి ఇప్పించినటువంటి సంఘటన గుర్తు తెచ్చుకోండి. ఖచ్చితంగా ఆ రోజులు మళ్ళీ తీసుకురావద్దు. మేమెవరూ మీతో గొడవలు పట్టడానికి సిద్ధంగా లేము. కానీ గొడవ పట్టడానికి మీరు కాలు దూగితే మాత్రం విడిచిపెట్టేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. ఇది మా పేపర్ మిల్లు, ఇది మా RAJAHMUNDRY ఉంది. మీ పొల్యూషన్ భరించడానికి RAJAHMUNDRY ప్రజలందరూ సిద్ధంగా లేరు. కానీ మా తోటి సోదరులు 3000 మంది కుటుంబాలకు న్యాయం జరుగుతుంది, కనీసం జీవనోపాధి ఏర్పడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో మీ ఆగడాలను భరిస్తున్నాం. కానీ లేకపోతే మాకు భరించవలసినటువంటి అవసరం ఏం లేదు. జయకృష్ణ కానీ ముఖేష్ జైన్ కానీ ఇందాక అన్న మాటలు సుబ్రహ్మణ్యం గారు చెప్పారు. సుబ్రహ్మణ్యం గారి జీతాలు ఎందుకు ఇస్తారయ్యా? మిల్లులో నువ్వు పని చేయించుకుంటా సుబ్రహ్మణ్యం గారి జీతాలు ఇస్తారా? రాజా మంత్రం పైన వచ్చే నష్టమే లేదు. కానీ కార్మికుల కడుపు కాలితే మాత్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. ఏ పరిస్థితుల్లోనూ అవసరమైతే నువ్వు టీ ఇవ్వక్కలేదు, 20 పైసలకి మేము టీ పొడి పాలు తెచ్చినట్టు కాసుకుంటాం. అవసరమైతే మేము టీ పొడి కొంటాం. నువ్వు అవన్నీ చేయక్కలేదు. మాకున్నటువంటి న్యాయపరమైనటువంటి మా డిమాండ్స్ ని తొందరలో తెవల్చాలి. తెవల్చకపోతే ఏ కోర్టులు ఏ చట్టాలు కాదు, ఖచ్చితంగా ప్రజా కోర్టులో పేపర్ మిల్లర్స్ నిలబెడతాం, కార్మికులకు న్యాయం చేస్తాం. అంతవరకు ఎవరు కూడా నిద్రపోం. ఇందాకనే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, 3 నెలలాగా మేము ఇక్కడ ఎన్నికలు జరిపించడానికి అన్నింటికీ సిద్ధంగా ఉంటామని చెప్పేసి. ఖచ్చితంగా శివరాం సుబ్రహ్మణ్యం, ఇక్కడ ఉన్నటువంటి అరుణ, వీళ్ళందరితోటి కలిపి రాజేష్, నేను అందరికీ 7 యూనియన్స్ ఫ్రెండ్స్ గా ఉన్నానని చెప్తున్నాను. ఒకే ఒక్క విషయం, ఒక్కటి కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 5 కాదు, 6 కాదు, 7 కాదు, 7 యూనియన్లు ఒక్కటైన అంటే నిన్ను పోరు పోరున ఏడిపించడానికే కానీ మేమేస్తానికి కాదు అనేటటువంటి వాస్తవాన్ని నువ్వు గమనించుకొని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవాళ ఇక్కడ చెప్తాను, ఇదే పేపర్ మిల్లు దగ్గర గొడవలు జరిగినప్పుడు నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని ఊళ్ళో కూడా రాకుండా కేసులు పెట్టి భర్త కేసులు ఎరికించారు, బేడీలతో బెడ్ రోడ్డు మీద నడిపించారు. దేనికి భయపడి ప్రసక్తి జక్కంపూడి కుటుంబానికి కానీ శివరాం సుబ్రహ్మణ్యానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ లేదు. ఖచ్చితంగా మేమందరం కూడా ఒక్కటవుతాం, మీతోటి కలిసి నడుస్తాం. ఏ దేనికైనా మీరు జై అంటే జై, సై అంటే సై అని మీతోటి చివరి వరకు ఉంటాం. ఆ రోజుని భయ్యా జోసఫ్ రాజు గారు కానీ, ఆదినారాయణ గారు కానీ, స్టాన్లీ చౌదరి గారు కానీ, బిడ్డి నాయుడు గారు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యమాలు చేశారు తప్ప ఏ రోజుని ఇంత హీనమైన మాటలు అనిపించుకోలేదు మిస్టర్ పి అని చెప్తున్నాను. నీకు నిజంగా ఎప్పుడైనా ఏ మాత్రం మానవత్వం ఉన్నా నీలో ప్రవహించేది రక్తం అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరి డబ్బులు తిరిగి అందరు చెప్పి ఎవరి కుటుంబం ముసురు పోసుకోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఒక అమ్మకి పుట్టినట్టయితే మనం ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు తెచ్చుకోకూడదు. ఎందుకంటే నీ సాటి కార్మికులు వాళ్ళు అలో రమాన అలో లక్షణాన్ని ఏడుస్తుంటే నీకు జయం కాదు, నీ కుటుంబానికి జయం కాదు. ఇవాళ శ్యాము సుధాకర్ కోటి రోడ్డు మీద ఏ రకంగా ఏడుస్తున్నారో ఆ రకమైనటువంటి పరిస్థితి నీకు రాకుండా చూసుకో మిస్టర్ ప్రవీణ్ చౌదరి అంటావు. జై కృష్ణ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితి మీకే వస్తే మీరేం చేస్తారు? సిగ్గుపడి ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి మీకు వస్తుంది. మీరు ఇక్కడ మీటింగ్లు పెట్టి ఎందుకు ఎక్కడ కార్మికులు కానటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెద్ద పెద్ద లెక్చర్స్ ఇప్పించేస్తే వాళ్ళ కార్మిక నాయకులు అయిపోరు. నిజమైనటువంటి కార్మికులు ఎందుకు పనిచేయకుండా పోరు. నిజమైనటువంటి కార్మికుల దెబ్బ ఎలా ఉంటుందో అమ్మని కమ్మని దెబ్బ అనేటటువంటి పరిస్థితులు నీకు దెబ్బేసి తీరటం ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఏ పరిస్థితుల్లోనూ కృష్ణా జిల్లా నుంచి వచ్చినాడు కృష్ణా జిల్లాలో కూడా ఉంటావు, ఈ స్టేట్ ఇటు పారిపోతావు. ముఖేష్ జైన్ ఉత్తరాంధ్ర నుంచి వచ్చాడనుకుంటే వాడి ఇంకో స్టేట్ పారిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇక్కడ డబ్బులు కలెక్ట్ చేస్తున్న పెద్దలు మళ్ళీ చుట్టుపక్కల కనిపించకుండా పోయే పరిస్థితి వస్తుంది అనేటటువంటి వాస్తవాన్ని గమనించుకోమని చెప్పేసి చెప్తున్నాం. మీ అడుగులో అడుగేస్తాం. మీకు కావాల్సినటువంటి సమయంలో అర్ధరాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా మీ దగ్గరికి వస్తాం. మీకు కావాల్సినటువంటి న్యాయం చేసే వరకు కూడా, న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తాం. ఏవైతే మీరు అక్కడ డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్స్ నెరవేరే వరకు కూడా మీతోటి మేము ఉంటాం. అది ఒక రోజు అవ్వచ్చు, రెండు రోజులు అవ్వచ్చు, లేదా సంవత్సర కాలం అవ్వచ్చు. మీతోటి ఉండి ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు కూడా ఎక్కడ మీతోటి ఏ కార్యక్రమంలో అయినా కూడా పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒకే విషయం మీ అందరికీ మనవి చేసుకుంటాను. చివరిగా ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నాను అంటే అది మీ అందరి చదువే. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు ఒక సామాన్య కార్యకర్త నుంచి తన జీవితాన్ని ప్రారంభించి ఒక కార్మిక నాయకుడిగా ఎదిగి ఒక కేబినెట్ మినిస్టర్గా పదవి బాధ్యతలు చేపట్టగలిగాడు అంటే ఖచ్చితంగా అది కార్మిక సోదరుల యొక్క సహకారం, మీరిచ్చినటువంటి అండ, మీ చలవైనటువంటి వాస్తవాన్ని ఎప్పుడు గుర్తుంచుకుంటాం. దానికి మీ అందరికీ కూడా శిరస్సు నుంచి పాదాభివందనం చేస్తాం. ఈ రోజుకే మర్చిపోను నేను.
రామ్మోహన్ రావు గారి మీద మర్డర్ కేసు పెట్టిన రోజుని ఇది తప్పుడు కేసు అన్న, నువ్వు దేనికైనా రెడీగా ఉండు, మేమందరం నీ వెనకాల ఉంటామని చెప్పి ఆ రోజున కార్మిక సోదరులు వేలాదిగా మన ఆనంద కళాకేంద్రం ఎదురుగా ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ రోడ్లో కూర్చుని నిరాహార దీక్ష చేసి రామ్మోహన్ రావు గారికి అండగా నిలబడ్డారు. ఇవాళ అవసరమైతే వేల మంది లేడీస్ని తీసుకొచ్చి ఎక్కడ కూర్చుని నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉంటాను. మీ శ్రేయస్సు కోసం, మీకోసం, మీ కుటుంబాల బాగు కోసం, మీ బిడ్డల సంక్షేమం కోసం ఎప్పుడు కూడా మేమందరం కూడా మా యొక్క సహాయ సహకారాలు అందిస్తాం. ఎప్పుడు మీ మేలు మర్చిపోం, ఎప్పుడు మీతోటే ఉంటాం, మీతోటే మా స్నేహమైన మా ఈ రాజకీయ రంగంలో పూర్తి సహకారమైన ఏదైనా సరే మీతోటే మాకు, మీరే మేము, మేమే మీరు అనేటటువంటి విధానంలో నడుస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీరు చేసే ప్రతి ఉద్యమంలో మా పాత్ర మేము వహిస్తాం. అరెస్ట్ అవడానికి వెనకాడం, దేనికి కూడా వెనకాడేటటువంటి పరిస్థితి ఉండదు. దేనికైనా సిద్ధమై ముందుకు నడుస్తాం. మీ అందరికీ కూడా కాంట్రాక్ట్ కార్మికులు అవనివ్వండి, పర్మనెంట్ కార్మికులు అవనివ్వండి, అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం. మన ఐకమత్యం అంటే ఏంటో వాళ్ళకి నిరూపిద్దాం. మళ్ళీ ఎప్పుడు పేపర్ మిల్లులో కార్మికుల జోలికి రాకుండా ఉండేటటువంటి విధానంలో సూరా సుబ్రహ్మణ్యం కానీ అరుణ్ కానీ పైన ఉన్నటువంటి నాయకుల సహకారంతో ముందుకెళదాం. ఆ విషయంలో నా కొడుకులిద్దరూ కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తారు నాకు అని చెప్పి మనం చేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకున్నాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అమ్మా.